Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, Vaddipalli, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 8వ తేదీ జూలై నెల. ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో నాటికాయలు సిఎంఆర్ మండిలో 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 860 రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees to 860 rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 900 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees to 900 rupees top price in Kolar tomato market. Next ఇంకా Chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 750 రూపాయల వరకు అయితే Chintamani టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 750 rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ Anantapuram టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Anantapuram టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 550 రూపాయల వరకు అయితే Anantapuram మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 550 rupees top price in Anantapuram tomato market. ఇంకా Madanapalle టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు Madanapalle మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 700 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1400 రూపాయల వరకు అయితే Madanapalle టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 700 rupees to 1400 rupees top price in Madanapalle tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Vaddipalli టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Vaddipalli టమోటా మార్కెట్లో 100 రూపాయల నుంచి ప్రారంభమై 700 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 700 rupees top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Palamaneru టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Palamaneru టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 550 రూపాయల వరకు అయితే Palamaneru టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 550 rupees top price in Palamaneru tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Kalakada టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Kalakada మార్కెట్లో అయితే 500 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 500 rupees top price in Kalakada tomato market. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.